భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండల కేంద్రంలో 4 దశాబ్దాలుగా పేదలు సాగు చేసుకుంటున్న భూములకు వెంటనే పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక ఫారెస్ట్ రేంజ్ కార్యాలయాన్ని ముట్టడించారు. మండల వ్యాప్తంగా సిపిఐ కార్యకర్తలు, ప్రజలు ఎర్రజెండాలు చేతబూని పట్టణంలో ర్యాలీ నిర్వహించి అటవీ శాఖ కార్యాలయం ముందు, తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి వినతి పత్రాలు అందజేశారు.
ఇటురామా, ఇటురామా కొద్దిగా ఇటు.
భూములకు పట్టాలు, పోడు భూములకు పట్టాలు, పోడు భూములకు పట్టాలు, పోడు భూములకు పట్టాలు, అర్హులైన పేదలందరికీ పెన్షన్లు, అర్హులైన పేదలందరికీ పెన్షన్లు, అర్హులైన పేదలందరికీ వెంటనే గిరిజనులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే. సిపిఐ, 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 భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
రాష్ట్ర వ్యాప్తంగా ఇది అన్ని చోట్ల ఈ కార్యక్రమంలో మీ సబ్ డిఎఫ్, ఎఫ్డిఎఫ్ గారికి అందరికీ కూడా అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమం చేసాం. రేంజ్ ఆఫీసర్లకి అన్ని సెంటర్స్, అట్లాగే కలెక్టర్ గారికి, తహసీల్దార్ గారికి, ఆర్టీఓ గారికి, మొత్తం అందరికి కూడా ఈ వినతి పత్రాలు ఎక్కడ వాళ్ళు అక్కడ ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆఫీసర్లకి విన్నవిస్తున్నాం. ఇది దరఖాస్తు ఈ పోడు వ్యవసాయదారులు 3-4 దశాబ్దాల నుంచి సాగులో ఉన్నటువంటి ఈ పోడు వ్యవసాయదారులకి రక్షణ కల్పించమని, ఆర్ఓఎఫ్ఆర్ మీరు క్లియరెన్స్ చేసే వరకు చేసిన దాకా కూడా ఆ భూములకు అబ్జెక్షన్ పెట్టొద్దని చెప్పి వాళ్ళని యథావిధిగా కొనసాగనివ్వమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ సిపిఐ పార్టీగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా అశ్వారావుపేటలో కూడా మీకు ఈ కార్యక్రమం ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి మీకు మెమోరాండం ఇవ్వడం జరిగింది.
ఏదో ఒకటి సమాధానం చెప్పండి సార్.
చెప్పండి,
సమాధానం కావాలి, పరిశీలిస్తాం కాదండి.
ఇప్పుడు జనరల్గా మీరు ఆర్ఓఎఫ్ఆర్
సింపుల్గా రెండు మాటలు మాట్లాడి వదలటం కాదు.
సాగులో ఉన్న వాళ్ళని మీరు అబ్జెక్షన్ పెట్టొద్దు, వాళ్ళని కొనసాగనివ్వండి. ప్రభుత్వం ఒక పక్కన దరఖాస్తులు తీసుకుంది, ఒక పక్కన టైట్ చేసి ఇటు మీ ఫారెస్ట్ అధికారులతో మళ్ళీ భూముల మీద దాడులు, పంటలను ధ్వంసం చేయటం, అట్లాగే కందకాలు తీయటం, ఇవన్నీ చర్యలు జరుగుతున్నాయి. అక్కడ ఎదురు నిలబడ్డ వాళ్ళకి అక్రమ కేసులు పెట్టి జైలుకి పంపించడం గిరిజనుల్ని, ఇవన్నిటి మీద కూడా మేము వ్యతిరేకంగా సిపిఐ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టాం. దీన్ని ఈ పోడు సాగుదారుల పక్కన కడవరికి కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఉండి పోరాడుద్ది. ఈ గిరిజనుల అర్జున బలహీన వర్గాలు సాగు చేసుకుంటున్న జీవనాధారం వర్షాధార ఆధారంతో పంటలు పండించుకునేటువంటి ఈ గిరిజనులందరికీ కూడా కమ్యూనిస్ట్ పార్టీగా మేము సపోర్ట్ చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేకంగా వాళ్ళ యొక్క విధానాలకు వ్యతిరేకంగా కూడా మేము వాళ్ళ మెడలు వంచైనా వీళ్ళకి హక్కులు సాధించేదానికి కమ్యూనిస్ట్ పార్టీ పనిచేద్దని చెప్పి పిలుపు.
CPI, CPI, CPI.